భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరైన రేగుల మల్లికార్జున్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రజలలో జాతీయ భావం పెంపొందించే విధంగా స్వాతంత్రం కోసం మహనీయులు చేసిన పోరాటాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరులలో జాతీయ భావం పెంచేది తిరంగా యాత్ర ర్యాలీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు మరి మల్లేశం, పేరుక గంగరాజు, ప్రోగ్రాం కన్వీనర్ ముత్కపల్లి రాజశేఖర్, మండల ఉపాధ్యక్షులు మట్కాం మల్లేశం, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మరియు జిల్లా ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగా యాత్రలో భాగంగా చందుర్తి మండలంలో మరి త్రివర్ణ పతాకంతో ఈరోజు చందుర్తి మండలంలోని చందుర్తి మండలం, చందుర్తి గ్రామం, అలాగే మరిగడ్డ గ్రామం నుండి ఈరోజు తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి ఈరోజు పూలమాల వేసి వారి స్వాతంత్ర సమయంలో వాళ్ళు చేసినటువంటి కృషిని ఈరోజు గుర్తు చేసుకొని వారికి పూలమాల వేసుకోవడం జరిగింది.
చందుర్తి మండల కేంద్రం నుండి మరి ఈ మండలంలోని కొన్ని గ్రామాలు పర్యటించడం జరిగింది. హర్ఘర్ తిరంగ యాత్రలో భాగంగా రాష్ట్ర పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ మండలంలోని హర్ఘర్ తిరంగ యాత్ర కార్యక్రమాన్ని మరి బైక్ ర్యాలీ నిర్వహించి మరిగడ్డలోని మరి సుభాష్ చంద్ర బోస్ విగ్రహాన్ని శుద్ధి చేస్తూ ఈ యొక్క దేశభక్తిని చాటడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ మరి 15వ తేదీ వరకు హర్ఘర్ తిరంగ యాత్ర ప్రోగ్రాం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తా ఉన్నది రాష్ట్రంలోని. అలాగే మరి ప్రతి ఒక్క పౌరులు, దేశ పౌరులందరూ మరి యొక్క దేశభక్తిని చాటాలంటే ప్రతి ఇంటిపై మరి యొక్క జాతీయ పతాకాన్ని ఎగరవేసి
ఉత్సవాన్ని ప్రతి ఇంటిపైన జెండా ఎగరేసుకొని ఈ దేశభక్తి చాటాల్సిందిగా మేము కోరుతూ, మరి యొక్క దేశం యొక్క ఔన్నత్యాన్ని, ఈ దేశం యొక్క సమగ్రతను, ఈ దేశం యొక్క పరువు ప్రతిష్టలను మన సింధుకు సంబంధించినటువంటి మరి శత్రు దేశమైన పాకిస్తాన్లో ఒక ఇద్దరు మహిళలే వెళ్లి మరి శత్రు దేశమైన పాకిస్తాన్ మట్టి కనిపించినటువంటి మరి అటువంటి మహిళలు ఉన్నటువంటి ఈ దేశంలో మరి కనీసం మనం దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది అమరులైనప్పటికీ మరి ఆ అమరుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది. ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క అమరుణ్ణి మనం స్మరించుకునే విధంగా మరి తిరంగా ర్యాలీలో ప్రతి ఒక్క దేశభక్తుడు పాల్గొని మరి ఈ దేశభక్తి చాటాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.